గట్టి తిప్పడానికి లేదు.
బాగా నేను అంతలా చెప్పలేదే. చిన్న తెలుసు, అది ఎక్కువ తెలుసు. దెబ్బ పడుతున్నట్టు పడుతుందా? లేదు.
బూబర్స్.
చేపతో తిరుగుతారు ఎవరన్నా. నేనేమో
పర్లేదు.
పర్లేదు ముగ్గులు.
ఎందుకే?
మరి బాగుంది మరి తీసి ఇంకెందుకు మరి.
ఇంకా మంచిగా బోల్డ్ ఉంది మొక్కలు పట్టుకెళ్ళి వస్తుంది. అక్కే పీకేస్తుంది. ఇదిగో.
పల్లెటూరు అంటే ఇలా ఉంటుంది.
ఎందుకు పోనన్నావే? కనిపించింది అలా పీకుతున్నావు. పల్లెటూరు అంత పెట్టావు కదా ఇంతకుముందు.
వెళ్ళే దారి అంతా ఇలా ఉంటుంది.
ఎందుకు బాధ వేస్తుంది వీడియో?
జాకెట్ ముక్క అలా కట్టేశారు.
ఉందా?
కిందకి
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వీళ్ళు? ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
ఇలాగ ఇలాగ వెళ్ళాలి.
అమ్మో, ఏ చీరకి
ముళ్ళంటూ పోతాయి. రావాలి.
మీ వెనకాల రావాలా? పెట్టి నిలబడు. జూమ్ చేశాను, ఉండు. మామూలుగా ఉండు. అది కూడా ఉన్నాయి, ఎలాగ బాగుంది, బాగా నించో. అది కూడా బాగుంది చక్కను. మళ్ళీ వచ్చేస్తున్నారు చూడండి.
మళ్ళీ వస్తుంది వెనక.
అయిపోయినా?
కొంగ కొంగ తీస్తున్నానట్రా.
నిన్ను కాదు, నిన్ను కాదు అమ్మా, కోళ్ళ నిన్ను కాదు, గడ్డి కూడా కాదు, కొంగమామ తెస్తుంది.
ఓయక్క మొక్కలు బాగా వచ్చాయి తల్లి, దేవుడు ఉన్నాడమ్మా.
అమ్మ కడుపులో ఇది ఇందులో తప్పు లేదు.
నిజంగానే గడ్డి కూడా బాగా కోసారు. మొన్న నేను వచ్చినప్పుడు గడ్డి ఉండేది.
ఎప్పుడు?
మొన్న ఒకసారి వచ్చాను.
అప్పుడు వచ్చాం కదా ఇద్దరు.
నేను ఒకదాన్ని వచ్చాను.
సరే సరే, పక్క ఉంటే గోడ ఒక పక్క వచ్చింది.
అన్ని మొక్కలు బాగా వేసాడు.
కానీ కుండీలు కొనుక్కోవడం బాగుంది. కుండీలు కాకుండా చక్క ఏదైనా జీబుడు ఉండదు.
అదే
ఇలా పెట్టేసేసుకుంటే గడ్డ అంతలా రాదు ఎక్కువగా.
మందార మొక్క చూడు ఎంత బాగా వచ్చిందో.
అదే ఈ కలర్ బాగుంటుంది, అమ్మాలకుంది కదా ఈ కలర్ బాగుంటుంది మందార చెట్టు. నీళ్ళు రావడం టిఫిన్ చేస్తున్నారు కదా.
గుత్తు గులాబీలా ఉంది అది, గుత్తు గులాబీ.
ఇది మన ఇంటికాడ చిన్నది, ఇప్పుడు కూడా పెట్టాడు దాని అంతటా అదే ఎండిపోయింది. నిచ్చెన కూడా మళ్ళీ ఇది గులాబీ చేమంతి పూలు చూడక్క, చేమంతి పూలే ఎటు తెచ్చాడంత నిచ్చిండు. ఈ పాదులు ఎక్కడంక, పాదులు ఎక్కడంక ఏంటి నిచ్చిండ్లాటి ఏంటి దుంపలు అనుకుంటాను కదా, ఈ దిమ్మల మీద వేసిన దుంపలు కదా, తెల్ల దుంప కానీ ఎర్ర దుంప కానీ.
బాగుంది.
ఇది ఎక్కడికక్కడ పేపర్ పెట్టాడు. నిచ్చెనలు నాకు నచ్చాయి, నిచ్చెనలు చిన్న చిన్న నిచ్చెనలు. ఈ పాదులు ఎక్కడనుకో మరి ఏటికో తెలీదు. చెట్లు అంటే ఇక్కడ తగులుతున్నాయి అలాంటి చెట్లు.
ఓయ్
ఇది దాంతో
ఏ
పోవదు కదా.
అలా చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్ అరుతున్నారే.
కుక్క కూడా అంత దూరం నుంచి వెళ్తుంది.
మన కుక్కకు ముందే బెదిరి ఎక్కువ.
లోపల గడిపెట్టడం మంచిగా బాగుందిరా. బాగుందా?
ఓయ్.
మన ఇంకా చిన్నది.
ఏ అలగరుతున్నా?
అమ్మా, ఇల్లు బాగుందమ్మా.
అమ్మ కావాలా?
ఆ.
ఆ? అది చూసి అరిసింది.
నువ్వు ఆడుకుంటే దాని తోటి నేను చేస్తాను లేకపోతే.
అవును.
ఓయ్.
ఆ?
ఇవి బాగున్నాయి.
ఏయ్.
డ్రెస్.
దేనికి తల్ల పెట్టుకుందావా?
కాదు.
ఆ?
అందంగా ఉన్నాయి కదా ఫ్లవర్.
ఫ్లవరు ఎవరికి ఎవరికిద్దాం? బాగుంది.